హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి ఇలా సండే కదండి, షార్ట్లు కూడా మీకు అందరికి షార్ట్లు పెట్టాను. అయితే ఒక మాట చెబుతానండి, ఈ వీడియో ఏంటిదని చెప్పబోయే ముందు అయితే నేను ఒక షార్ట్ పెట్టానండి, బొబ్బట్లది అని ఒక షార్ట్ పెట్టాను. అయితే వాళ్ళు ఎటకరంగా పెట్టారా ఎలా పెట్టారో నాకైతే అర్థం కావట్లా. బొబ్బత్తులు అండి అని పెట్టారు. ఆ కామెంట్ ఏంటో నాకు అర్థం కాలేదండి. మళ్ళీ రిప్లై పెట్టాను వాళ్ళకి. మళ్ళీ ఈ వీడియో చూస్తే కనుక వాళ్ళకి అర్థమైతేమని చెప్తున్నాను. మరి ఏందో ఒక ఎటకారంగా అనిపించింది నాకు అది. ఆ కామెంట్ వినేసరికి నేను కూడా పెట్టాలండి, అంటే మీ కామెంట్ నాకు అర్థం కాలేదని చెప్పి చెప్పేశాను. ఇక అండి, ఇవాళ సాయంత్రం వచ్చేసరికి చికెన్ వండుదామని చెప్పి చికెన్ వండుతున్నాను. అందుకని ఇంకోటి ఇదిగోండి, చపాతీల పిండి కూడా కలిపి పెట్టాము. చపాతీల పిండి కూడా కలిపి పెట్టాము. అమ్మాయి కలిపి పెట్టింది. నేను ఇక చూసుకుంటుంటే ఇక అమ్మాయే కలిపిందండి. కలిపి పక్కకు పెట్టాము నానిద్దని. చాలాసేపు అవుతుందండి. ఇక కూర కూడా మొదలు పెడుతున్నాను. కూర అయితే వండేద్దాము. ఇక వచ్చేసి మీకు ఇదిగోండి, బిర్యానాకు, స్టార్ పువ్వు, చెక్క, లవంగ, యాలక్కాయ, సాజీరా, మళ్ళీ కసూరి మెంతి. ఇదైతే ఏంటిదో నాకు తెలియదండి, మీకు తెలిస్తే కనుక కామెంట్ చేయండి. ఇది దీని పేరు నాకు తెలీదు. ఇక అదండి, ఇదిగోండి దీని పేరు, నాకు దాని పేరు నాకు తెలీదు. ఇది తెల్లగా ఉంది కదా, ఇది తెలీదు. తెలిస్తే కనుక కామెంట్ చేయండి. ఇక అదండి, ఇప్పుడు ఇవన్నీ నేను నూనె వేసేసుకుంటున్నాను chicken curry కోసం. దేనికో చెప్పలేదు కదా, chicken curry కోసం. మనకి కసూరి మేతి ఉంది కదా, కొంచెం చేతి ఇట్లా నలుపుకొని వేస్తున్నాను. అది వేగుతూ ఉంటుందండి. ఈ లోపల మీకు ఇదిగోండి మిక్సీ పట్టేసుకున్నాను. దీంట్లో ఏం వేసాను చెప్తాను. అల్లం, చిన్నుల్లిపాయ, టమాటా, ఉల్లిపాయ, ఎండు కొబ్బరి అవన్నీ వేసి మిక్సీ పట్టానండి దీంట్లో. ఇప్పుడు ఈ మసాలా అంతా వేగింది కదా, అంటే ఇప్పుడు మీకు చూపించా కదా ఎంత వేగింది కదా. ఇప్పుడు ఈ మసాలా అనేది దీనిలో వేసేసుకుంటున్నాను. వేసేసుకుందామండి. ఇదిగోండి, ఇదిగో మొత్తం కలిపి మిక్సీ పడితే ఇదిగో మసాలా ఇట్లా తయారైంది. నాకు కూర అనేది గుజ్జుగా ఉండటం అంటే ఇష్టం, అందుకని ఇలానే వండుతున్నాను నేను.
మసాలా వేసుకున్నాను కదండి, కొంచెం పసుపు వేసుకుంటున్నాను. కొంచెం తిప్పుకుందామండి. ఈ లోపల ఒక విషయం చెబుతానండి. నేనైతే చికెన్ శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. శుభ్రంగా కడిగి గిన్నెలో పెట్టేసుకున్నానండి. అయితే చికెన్ నేను 3 రకాలుగా వండుతాను, చెప్తానండి. ఒకటి వచ్చేసి మామూలుగా మసాలా వేయించి దానిలోనే అంటే మసాలాలోనే వేసి ఉప్పు కారం వేసి అట్లా చేస్తాను. ఇంకొకటి చికెన్ని ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టి దాంట్లో నీరంతా పోయినాక అలా వండుతాను. మళ్ళీ ఇంకొకటి ఏంటిదంటే ఈ చికెన్లోనే ఉప్పు కారం పసుపు ఇవన్నీ వేసి కలిపి పక్కన పెట్టుకొని ఈ మసాలాన్నీ తయారు చేసుకునేటప్పుడు చక్కగా ముక్కకు ఉప్పు కారం పట్టిద్ది కదా, అలా కూడా వండుతాను. 3 రకాలుగా వండుతానండి నేను చికెన్ అయితే. ఇప్పుడైతే ప్రస్తుతానికి నేను మసాలా వేయించుకున్నాక చికెన్ ఉడకబెట్టకుండానే వండుతున్నాను. అంటే నాకు వాళ్ళుగా ఎట్ట వండాలనిపిస్తే అట్లా ఈ 3 రకాల్లో ఎట్ట వండాలనిపిస్తే నాకు అట్లా వండేసేస్తాను. 3 బాగానే ఉంటాయి. ఇదిగోండి, చక్కగా నూనెంతా పైకి తేలి మసాలా కూడా చక్కగా వేగిపోయింది. మనకి మసాలా వేగేటప్పుడు నూనె అలా పైకి వచ్చిందంటే మసాలా అంతా వేగినట్టేనండి. కూర అయినా ఏదైనా మనకు ఒకటల్లా ఒకటే గుర్తు. కూర కనుక ఉడకటం అయిపోయిందంటే మనకు నూనె అంతా ఇలా పైకి వచ్చింది. ఇప్పుడు నేను దీనిలో ఉప్పు కారం వేసుకుంటాను. 2 చెంచాలు కారం వేస్తున్నానండి. 3 చెంచాలు వేసానండి కారం. 2 చెంచాలు నాకు కింద సరిపోయినట్టు అనిపించలేదు, మేము కారం ఎక్కువే తింటాం. కూరకు సరిపడా ఉప్పు మసాలా కలిసిపోయేలాగా తిప్పుకుందామండి. కారం వేసినాక కొద్దిసేపు అట్లా మగ్గనిచ్చి ఇక చికెన్ వేసేస్తున్నాను. ఇదిగోండి, చికెన్ అయితే వేసేసాను. అరకిలో చికెన్ అండి. సో ఈ మసాలా కలిసిపోయేలాగా ఈ ముక్కలు మొత్తం కలిపేసుకుందాం. కొత్తిమీర వేసాను. దీంట్లోనే కొత్తిమీర వేసేసి సిమ్లో పెట్టి ఉడకనిస్తానండి.
ఇదిగోండి, ఇక సిమ్లో పెట్టేసి ఉడకనిస్తాను, చక్కగా ఉడికిద్ది. ఈ లోపల చపాతీలు చేసుకుందామండి. చపాతీలు అదిగోండి, మూత అయితే పెట్టేశాను, సిమ్లో పెట్టాను, చక్కగా ఉడికిద్ది. ఈ లోపల చపాతీ చేసుకుందాం. చపాతీ అన్నీ చేసేసాను, అయిపోయింది. ఇప్పుడు వెళ్ళి చపాతీ కాలవాలి. వెళ్దాం పొయ్యి దగ్గరికి. చపాతీ కాల్చుకుందామండి. కూర కూడా దగ్గర పడింది. ఈ లోపల చపాతీ కాల్చేసుకుంటాను. ఇవాళ మా ఇంట్లో సండే చపాతీ చికెన్. ఇంకొక విషయం అండి ఏంటంటే, చపాతీలు చేస్తా ఒక షార్ట్ కూడా చేశాను, అది కూడా మీకు పెడతాను చూడండి. ఆ షార్ట్ కూడా ఎలా ఉంది ఏంటంటే కామెంట్ అయితే చేయండి. సరే, కామెంట్ చేయకపోతే చేయకపోయారు, కనీసం లైక్ అన్నా చేయండి. వీడియో పెట్టిందంటండి మా అమ్మాయి, నాకు తెలియదుగా పెట్టేసిందంట. ఈ మాడిపోతాయి, అటు తిరిగి మాట్లాడానుకోండి ఈ లోపల ఈ మాడిపోతాయి. ముందైతే చేసుకుందాం, చపాతీ చేసుకున్నాక మాట్లాడతా. ఏమండి ఒక మాట అడుగుతాను, వీడియోలు నచ్చుతున్నాయా లేదో నాకైతే తెలీదు. వీడియోలో ఏ పొరపాట్లు ఉన్నా కామెంట్ అయితే చేయండి. మీరు చెప్పడం వల్ల నేనైతే ఏమనుకోను, మీరు కామెంట్లు పెట్టడం వల్ల నాకు కొన్ని కొన్ని విషయాలు తెలుస్తాయి అన్నమాట. నాకు పూజకు సంబంధించినవి అయితే కొన్ని కొన్ని విషయాలు కామెంట్ ద్వారా చెప్తున్నారు. చాలా చాలా ధన్యవాదాలండి మీ అందరికి కూడా. నా వీడియోలు చూసి మీరు కామెంట్ చేస్తున్నందుకు.
కొన్ని కొన్ని చెబుతున్నారు, నేను మార్చుకుంటున్నాను. అయితే మొన్న ముగ్గు వీడియో ఒకటి పెట్టానండి. అయితే నేను చలిగా ఉందని చెప్పి కాళ్ళకి చెప్పులు వేసుకొని ముగ్గేశాను. అయితే దానికి కూడా కామెంట్ చేశారండి, చెప్పులు వేసుకొని ముగ్గేయొద్దు అని. చాలా చాలా thank you అండి. నాకు తెలీదు ఆ విషయం, చెప్పులు వేసుకొని ముగ్గు వేయకూడదని నాకు తెలీదు. నేనైతే వేసాను. మీరు చెప్పిన కాడి నుంచి అయితే చెప్పులు వేసుకోవట్లేదు, వేసుకోకుండానే ముగ్గేస్తున్నానండి. కత్మా వీడియోలు కూడా మీకు పెట్టాను, ఆ వీడియోలో చూడండి, చూస్తే మీకు అర్థమైద్ది. ఇక అదండి. ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్ చెప్పే కదా మీకు ఒకటి కామెంట్ పెట్టారండి. నేను బొబ్బట్లు వీడియో షార్ట్ ఒకటి చేస్తే బొబ్బత్తులు అని పెట్టారు. దానికి అర్థమైందో కూడా నాకు అర్థం కావట్లా. మరి తెలుగు వచ్చి పెట్టారా రాక పెట్టారా కూడా నాకైతే తెలియదండి. నేను రిప్లై పెట్టానండి. ఏమని పెట్టానంటే, మీ కామెంట్ మాకు అర్థం కాలేదండి అని పెట్టేశాను. ఇంక నేనేం చేయను చెప్పండి. అది బొబ్బత్తులా అండి అని పెట్టారు. అది ఏమనుకోవాలో నాకైతే అర్థం కాలేదు. సర్లేండి, ఎవరి అభిప్రాయం వాళ్ళది. అంటే నాకు నచ్చింది ఇంకొకరికి నచ్చకపోవచ్చు, ఇంకొకరికి నచ్చింది నాకు నచ్చకపోవచ్చు, దాందే ఉందిలేండి. అందరి అభిప్రాయాలు ఒకలాగా ఉండవు కదా. అది మా ఊళ్ళోనైతే వాటిని బొబ్బట్లే అంటారండి. కామెంట్ పెట్టిన వాళ్ళకి చెప్తున్నాను, వాటిని మా ఊళ్ళో బొబ్బట్లే అంటారు. సరేనండి, సర్లేండి, కాల్చుకుందాం, మళ్ళీ లెంత్ ఎక్కువ అయ్యింది. కూర దగ్గర పడిందండి. అయితే నేను చపాతీ కలుపుతున్నా కదా, మళ్ళీ మాడిపోతాయి అని చెప్పి అమ్మాయిని ధనియాల పొడి ఏమంటే వేస్తుంది. వేసి వేసి ఇంకొంచెం ధనియాల పొడి వేసిందండి. వేసేసి స్టవ్ ఆఫ్ చేసేస్తుంది. ఆఫ్ చేసేది, మూత పెట్టేసి.
నావి కూడా చపాతీలు చేయడం అయిపోయింది. దాని పేరేంటి చెప్పు?
పల్పి ఆరెంజ్.
బాగా గడ్డ కట్టిందా?
ఫ్రెండ్స్, మా అమ్మ తీసుకురాగానే డీ ఫ్రిడ్జ్లో వేసింది ఫ్రెండ్స్. నేను తాగాది కాలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు
అది తాగాలి కలదంటే నువ్వు తీసి పక్కన పెట్టుకోవచ్చుగా. నేను తీసుకొచ్చి
మొత్తం గడ్డ కట్టిపోయింది ఫ్రెండ్స్.
దాంట్లో వేసాను. నాకు దగ్గు జలుబండి, మీరు చూస్తానే ఉన్నారు కదా. ఈ దగ్గు మీద అయితే నేనైతే దాన్ని పట్టించుకోలేదు, డ్రీపిజ్జులు వేసాను. ఆ అమ్మాయి పట్టించుకోలేదు, నేను పట్టించుకోలేదు. అమ్మాయికి కూడా జలుబే. ఇప్పుడు ఎందుకమ్మా తీసుకోబాకు వద్దన్నా కానీ తీసి బయట పెట్టింది. ఈ నైట్ ఎందుకమ్మా అన్నా కానీ వినలేదు. గడ్డ కట్టిందా లేదు ఇప్పుడు అది?
గడ్డ కట్టింది.
మరి ఇప్పుడు ఎందుకు అదిగోండి కూర అయితే చూపెడుతున్నాను, చూసారా? చక్కగా గుజ్జు గుజ్జుగా వచ్చింది కూర అయితే, కాలుతుందండి. ఇప్పుడు గిన్నెలో తీసుకొని ముక్క కూడా చక్కగా ఉడికిపోయింది. ఇదిగోండి మా అమ్మాయికి కూడా ఒక ముక్క పెడతానండి. అవుతుందా? చెప్పు ఎట్టుంది, బాగుందా చెప్పు.
బాగుంది.
కాలిందండి, అందుకే పాపం చెప్పలో పోయింది. బాగుందా టేస్ట్? బాగుందా? ఉప్పు కారం అంతా బాగుందా? నాకైతే సరిపోయిందండి. ఉప్పు కూడా చక్కగా సరిపోయింది. నేను ఒకసారి వేసాను కదా, అయితే లాస్ట్కి మళ్ళీ చూసి వేసుకుంటాను. ఆ ఉప్పే సరిపోయింది నాకు. ఇక నేనైతే చపాతీ తినేస్తున్నానండి. ఇవాళ అయితే ఇక ఆదివారం కదా, మీ అందరికీ గుడ్ నైట్ అండి. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందు ఉంటా. నా వీడియోలు ఎలా ఉన్నాయి ఏంటిది అనేది కామెంట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికి నాకు ఇలానే ఉండాలి. బాయ్ అండి.